వనపర్తి జిల్లా కేంద్రంలో ఇందిరమ్మ నమూనా ఇండ్లను నిర్మించిన నిర్మాణ కార్మికుల దంపతులకు బట్టలు పెట్టి సత్కరించారు ఎమ్మెల్యే. జిల్లా కేంద్రంలోని వనపర్తి, పెద్దమందడి, ఖిల్లాఘణపూర్, పెబ్బేరు మండల కేంద్రాలలో ఇందిరమ్మ పథకానికి సంబంధించిన నమూనా ఇంటిని నిర్మించిన 5 మంది భవన కార్మికుల దంపతులకు పెబ్బేరు మండల కేంద్రంలో వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి గారు నూతన వస్త్రాలను అందించి సత్కరించారు.
మేఘారెడ్డి గారి నాయకత్వం.
మా ఇల్లు ఆనవాయితీ అనమాట. గృహప్రవేశం కంటే ముందు మేస్త్రి.
పెద్ద కొడుకు మేఘన గారి నాయకత్వం.
సార్ కొంచెం వెనక్కి సార్ ప్లీజ్. Okay okay.
జై మేఘన.
ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఈ మోడల్ హౌజ్లను చూసి ఇల్లును ఏ విధంగా నిర్మించుకోవాలో తెలుసుకోవాలన్నారు. అనవసరమైన హంగులాలకు, ఆర్భాటాలకు వెళ్లకుండా నాణ్యమైన ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలను ఏ విధంగా చేసుకోవాలో ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వనపర్తి హౌసింగ్ DO Vithoba, ఉపాధ్యక్షులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.